Hello everyone, welcome to RealMysteries. నా పేరు ప్రశాంత్. రీసెంట్గా మీరు వినే ఉంటారు, వారం రోజుల క్రితం Israel డిఫెన్స్ ఫోర్స్ గాజాలో ఒక భారీ టన్నెల్ని కనుక్కుంది. ఇదిగోండి ఇక్కడ మ్యాప్ చూడండి. Left side Egypt country, right side Israel country. Red కలర్లో చూస్తున్నారు కదా, ఇది రెండు దేశాల మధ్య ఉన్నటువంటి బార్డర్. దీన్నే రఫా బార్డర్ అంటారు. ఇజ్రాయెల్లో ఒక మూలన చాలా ఇరుకైన ప్రాంతంలో ఈ గాజా స్ట్రిప్ ఉంటుంది. గాజాని వారికి ముందు హమాస్ ఇండిపెండెంట్గా ఆపరేట్ చేసేవారు. Israel ఏం చేసింది, ఈ గాజా వాసులని దేశం మొత్తం మిగతా Israel పౌరులతో కలిసి ఉండనిస్తే ప్రతిరోజు ఒక సూసైడ్ బాంబ్ పేలుతుంది. బయట దొంగలతో వారు చేయొచ్చు, కానీ ఇంటి దొంగలతో వారు చేయడం చాలా ఇంపాసిబుల్. అందుకని గాజా ప్రజల్ని ఒక మూలన ఈ గాజా స్ట్రిప్లో ల్యాండ్ లాక్ చేసి ఉంచింది. అంతేకాదు చుట్టూ బార్డర్ని క్లోజ్ చేసేసింది. అరబ్ కంట్రీస్ నుండి, యునైటెడ్ నేషన్స్ నుండి ఏదైనా ఎయిడ్ పంపిస్తే Israel సెక్యూరిటీ పర్మిషన్ తీసుకుని లోపలికి పంపించేవారు. అంత పగడ్బందీగా ఉండేది సెక్యూరిటీ. గాజాకి ఆనుకొని ఈజిప్ట్ దేశం ఉంది. పైనుండి మీరు మమ్మల్ని ఆపగలరు, కానీ పాతాళలోక నుండి ఎలా ఆపుతారు అని ఒక సరికొత్త గేమ్ ప్లాన్ స్టార్ట్ చేసింది హమాస్. ఈజిప్ట్ నుండి కొన్ని వందల టన్నెల్స్ తవ్వడం స్టార్ట్ చేశారు. ఆ టన్నెల్స్ అక్కడ స్టార్ట్ అయి ఈ రాఫా బార్డర్ గుండా వెళుతూ బార్డర్కి దగ్గరలో ఉన్న ఖాన్ యూనిస్ ప్రాంతంలో తెరుచుకుంటాయి. వార్ స్టార్ట్ అయిన మొదట్లో చెప్పాను, Israel ఫోర్సెస్ కొన్ని వందల అండర్ గ్రౌండ్ టన్నెల్స్ని కనుక్కున్నాయని. టన్నెల్స్లో ఉన్నటువంటి హైటెక్ ఫెసిలిటీస్, వెపన్స్, విజువల్స్తో సహా మనం చూసాం గతంలో. వార్ స్టార్ట్ అయి ఇన్నేళ్ళు అవుతున్నా ఇప్పటికీ ఇంకా కొత్త కొత్త టన్నెల్స్ బయటకు వస్తూనే ఉన్నాయి. అంత డీప్గా వీళ్ళ నెట్వర్క్ ఏర్పరచుకున్నారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, రీసెంట్గా వారం రోజుల క్రితం సడన్గా ఒక టన్నెల్ నుండి పదిహేడు మంది హమాస్ టెర్రరిస్టులు వెపన్స్తో బయటకు వచ్చారు. Israel ఏం చేసింది, twenty four by seven Rafah border చుట్టుపక్కల సర్వైలెన్స్ ఉంచింది. టెర్రరిస్టులు అలా బయటకు వచ్చారో లేదో ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో అలారం మోగింది. నిమిషాల్లో ఆ ప్రాంతంలో ఎయిర్ స్ట్రైక్ చేశారు. ఆరుగురు టెర్రరిస్టులు అక్కడికక్కడే మరణించారు. ఐదుగురు టెర్రరిస్టులు ఎదురు కాల్పుల్లో చనిపోయారు. The biggest achievement ఏంటంటే ఆరుగురు టెర్రరిస్టులను ప్రాణాలతో పట్టుకున్నారు. వెంటనే షిన్బెట్ వారిని హ్యాండ్ ఓవర్ చేసుకుని నాలుగు తగిలించి అడిగితే అసలు విషయం చెప్పారు. లోపల చాలా డీప్గా ఒక టన్నెల్ ఉంది. అందులో రెండు వందల మంది హమాస్ టెర్రరిస్టులు ఇప్పటికీ ప్రాణాలతో ఉన్నారు. అయితే లోపలికైతే వెళ్ళరాదు, ఎందుకంటే మొత్తం బాంబులతో అమర్చి ఉండుంటారు. ఒకవేళ Israel బలగాలు లోపలికి వెళ్తే ఎలాగూ చస్తున్నాం, వీళ్ళని కూడా చంపేద్దామని ఒక బటన్ నొక్కితే చాలు మొత్తం పేలిపోతారు. అందుకే ఐడిఎఫ్ అలాంటి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇక రెండవ ఆప్షన్ ట్రాప్ చేయడం. సెకండ్ వరల్డ్ వార్ వీడియోలో మనం చూసాం వార్లో ట్రాప్ టెక్నిక్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో. అలా ఇప్పుడు ఆ రెండు వందల మంది టెర్రరిస్టులు లోపల ట్రాప్ చేయబడి ఉన్నారు. అంతేకాదు, the operatives are not all located in a single tunnel but rather split up. లోపల ఉన్న ఆ టన్నెల్కి వేరే రూట్స్ కూడా ఉన్నాయి. గాజా ప్రజలు నివసించే ప్రాంతాలకి అవి క్రాస్ కనెక్ట్ అయి ఉంటాయి. ఇప్పటికే వాళ్ళ కమాండ్ సెంటర్ యాక్టివ్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలన్నది ఎప్పటికప్పుడు వాళ్ళకు కమాండ్స్ వస్తున్నాయని ఐడిఎఫ్ చెప్తుంది. అందుకే అప్పుడప్పుడు బిలంలో నుండి ఎలుకలు వచ్చినట్లు సడన్గా వీళ్ళు బయటకొచ్చి ఐడిఎఫ్ బలగాలపైన అటాక్ చేస్తున్నారు. ఇదంతా వాళ్ళ గేమ్ ప్లాన్. అందుకే Israel బయట నుండే అన్ని ప్రాంతాలని ట్రాప్ చేసింది. ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళలేరు, they are trapped.
పట్టుబడిన వాళ్ళ నుండి ఒక మేజర్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. లోపల ఫుడ్ సప్లై ఆగిపోయింది. స్టోర్ చేసుకున్న ఫుడ్ కూడా అయిపో వస్తుంది. లోపల ఉన్న హమాస్ టెర్రరిస్టులు ఆకలితో చస్తున్నారు. అందుకే ఫుడ్ తెచ్చుకోవడానికి హమాస్ ఆపరేటివ్స్ బయటకు వస్తున్నారు. బయటకు రాగానే Israel డిఫెన్స్ ఫోర్సెస్ ఏరివేస్తున్నారు. ఇది Israel గేమ్ ప్లాన్. ఈ స్టేట్మెంట్ చూడండి. I D F vows to hunt down dozens of Hamas fighters still holed up in Rafah. ఇప్పటికే హమాస్ టెర్రరిస్టులు రాఫా బార్డర్ దగ్గర దాగి ఉన్నారు. ఒక్కడిని కూడా వదిలేది లేదని వార్నింగ్ ఇచ్చింది Israel. దాంతో హమాస్ రెండవ గేమ్ ప్లాన్ని అమల్లోకి తెచ్చింది. ఇరాన్లో, ఖతర్లో, ఈజిప్టులో, అరబ్ కంట్రీస్లో ఉన్న తన యజమానులను రంగంలోకి దింపింది. ఇక్కడ చూడండి, Hamas called for international pressure on Israel to release the operatives. చేసింది టెర్రరిజం. సాధారణ పౌరుల్ని కిడ్నాప్ చేసి హోస్టేజెస్గా చేసుకోవడం, సాధారణ పౌరుల మధ్య నుండి రాకెట్ లాంచ్ చేసి టన్నెల్స్ కట్టుకొని వేల మంది గాజా ప్రజల మరణానికి కారణం. ఇన్ని చేసి ఇప్పుడు మమ్మల్ని కాపాడండి అని ప్రపంచాన్ని కోరుతుంది. వా బై వా, వీళ్ళు కోరడం not surprising. వీళ్లను ప్రాణాలతో కాపాడడానికి వీళ్ళ యజమానులు రంగంలోకి దిగారు, అది సర్ప్రైజింగ్. ఈ ఘనకార్యానికి వాళ్ళు పెట్టుకున్న ముద్దు పేరు సీజ్ ఫైర్. Israel బలగాలు లాస్ట్ వీక్ ఈ రెండు వందల మంది టెర్రరిస్టులకు ఒక మెసేజ్ పంపించారు. బయటకు వచ్చి సరెండర్ అవ్వండి, ప్రాణాలతో చంపకుండా జైల్లో ఉంచుతామని ప్రపోజల్ పెట్టింది. శిక్షాకాలం పూర్తి చేసుకున్నాక గాజాకి తిరిగి వెళ్ళవచ్చని కూడా చెప్పింది. ఈ ప్రపోజల్ పెట్టాక కూడా హమాస్ టెర్రరిస్టులు సరెండర్ కాలేదు. ఆ తర్వాత కూడా టనెల్ నుండి సడన్గా బయటకు వచ్చి Israel బలగాలపైన అటాక్ చేయడానికి ప్రయత్నించారు. It appears they have decided to become martyrs. బహుశా వాళ్ళు అమరులవ్వాలని డిసైడ్ అయినట్లున్నారు అని ఒక Israel అఫీషియల్ అన్నాడు. అమరులా? కొంపదీసి Israel అఫీషియల్ మన నిన్నటి వీడియో చూడలేదు కదా, జస్ట్ జోకింగ్ ఫ్రెండ్స్. అంతేకాదు, హమాస్ నుండి ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఒకవేళ మేము సరెండర్ అయితే మమ్మల్ని గాజాకి పంపించాలి, అంతేకాని అరెస్ట్ ఎందుకు చేస్తారు? Israel సీజ్ఫైర్ ఒప్పందాన్ని తుంగలో తొక్కుతోందని హమాస్ ఆరోపించింది. అవును, పూలు, పండ్లు, తులం బంగారం, ఒక డబుల్ కాట్ బెడ్, ఇత్తడి చెంబు అన్నీ ఇచ్చి కారులో సాగనంపుతారు మీకు గాజాలోకి. అప్పుడు మళ్ళీ మీరు ఇరాన్ నుండి వచ్చిన వెపన్ తీసుకొని ఎంచక్క Israel దాడి చేయొచ్చు. ఇక ఇదే పని వాళ్ళకి. అయితే కొద్ది గంటల క్రితం రిలీజ్ అయిన ఒక వీడియో కారణంగా Israel అడ్డంగా బుక్ అయింది. ఇప్పుడు వరల్డ్ వైడ్గా అన్ని న్యూస్ ఛానల్స్లో ఈ వీడియోనే సర్క్యులేట్ అవుతుంది. రాయిటర్స్లో వచ్చిన ఈ ఆర్టికల్ హెడ్డింగ్ చూడండి. Israel forces kill two Palestinians in West Bank who appeared to be surrendering. West Bank అంటే గాజా కాదండి, దానికి ఆపోజిట్ సైడ్లో ఉన్నటువంటి ప్రాంతం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సమయంలో ప్రస్తుత Israel మొత్తం పాలస్తీనాగా పిలువబడేది. ఆ తర్వాత టూ పార్ట్స్ చేసి కొంత భాగం Israel ఇచ్చారు. Israel వార్ జరిగినప్పుడల్లా తన భూభాగాన్ని విస్తరించుకుంటూ పెద్దదయ్యింది. పాలస్తీనా కుదించుకుంటూ వెళ్లి కొంత భాగానికే పరిమితమైంది. దాన్నే ఇప్పుడు వెస్ట్ బ్యాంక్ అంటున్నారు. పాలస్తీనాలో అధికారం వాళ్ళదే అయినా సెక్యూరిటీ మొత్తం Israel చూసుకుంటుంది. Israel ఆధిపత్యాన్ని తట్టుకోలేని లోకల్స్ తరచూ Israel బలగాలపైన ఉగ్రదాడులు చేస్తుంటారు. అలా ఒక షెల్టర్లో ఇద్దరు ఉగ్రవాదులు దాగి ఉన్నట్లు ఈరోజు Israel బలగాలకి సమాచారం అందింది. ఇంకేముంది, స్పాట్కి వెళ్లి సరౌండ్ చేశారు. కొంతసేపటి తర్వాత లోపల ఉన్న ఇద్దరు ఉగ్రవాదులు బయటకు వచ్చి రెండు చేతులు పైకి లేపి సరెండర్ అయ్యారు. నిరాయుధులుగా ఉండి సరెండర్ అయినప్పటికీ కూడా Israel బలగాలు వాళ్ళిద్దరినీ నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. ఈ ఘటన మొత్తం ఒక రిపోర్టర్ రికార్డు చేసి వీడియో రిలీజ్ చేయడంతో అసలు నిజం బయటకు వచ్చింది. ఈ వీడియో మన వాట్సాప్ ఛానల్లో కూడా పెట్టాను, కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఇలాంటి సెన్సిటివ్ వీడియోస్ కోసం వాట్సాప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ ఘటన ఏదైతే జరిగిందో దీనిపైన Israel కూడా ఇప్పుడే స్టేట్మెంట్ ఇచ్చింది. They had opened an investigation after forces opened fire toward suspects who had exited a building. Israel ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుంటోంది. అసలు ఏం జరిగింది, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చింది Israel defence force. ఈ ఘటన వెస్ట్ బ్యాంక్లోని జెనిన్లో జరిగింది. జెనిన్ గవర్నర్ దీనిపై ప్రతిస్పందిస్తూ Israel జెన్యున్గా దీనిపై ఇన్వెస్టిగేషన్ చేస్తారని మాకైతే నమ్మకం లేదు, అదేదో వీడియో బయటపడింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని తూతూ మంత్రంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారని తెలిపాడు. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చాక, ఈ ఘటన మొత్తం వెలుగులోకి వచ్చాక టన్నల్లో దాక్కున్నటువంటి ఆ రెండు వందల మంది హమాస్ టెర్రరిస్టులు తెలిసి తెలిసి సరెండర్ అయ్యే సాహసం చేస్తారా? రీసెంట్గా బిలంలో నుండి బయటకు వచ్చిన ఆ పదిహేడు మంది నిజంగానే Israel బలగాలపైన అటాక్ చేశారా, లేదంటే నిరాయుధులుగా సరెండర్ అవడానికి బయటకు వచ్చిన వాళ్ళని Israel బలగాలు చంపేశారా అనే కొత్త డౌట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత అంతర్జాతీయ కోర్టులు Israelని నమ్ముతాయా? Israel చెప్పే స్టేట్మెంట్స్ని పరిగణలోకి తీసుకుంటాయా? యునైటెడ్ నేషన్స్లో ఆల్రెడీ Israelకి ఒక బ్యాడ్ నేమ్ ఉంది. ఈ వీడియో బయటికి రావడంతో Israel అంతర్జాతీయ కోర్టుల్లో దోషిగా తేలనుందా? Israel ప్రతి కదలికలో అమెరికా హస్తం ఉన్నది అన్నది జగమెరిగిన సత్యం. కానీ ఇప్పుడు అమెరికా తెలివిగా మెలిమెలిగా Israelని ఏకాకి చేసి వెనక్కి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ రెండు వందల మందిని కూడా సరెండర్ అవనివ్వండి, వాళ్ళని సురక్షితంగా గాజాకి తరలించండి అని ఆల్రెడీ మేము Israelకి చెప్పేశాం, కానీ Israel మా మాట వినట్లేదు అని చెప్పి అమెరికా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే Israelని మెయిన్ విలన్గా బోన్లో చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. అమెరికా శత్రువు కంటే మిత్రుడిగా ఉంటేనే చాలా డేంజర్ అని గతంలో ఒక ప్రఖ్యాత పొలిటీషియన్ అన్నారు. ఇది అక్షరాల నిజమని అమెరికా మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకుంటూ ఉంది. ఈ ఘటన మొత్తం పైన మీ అభిప్రాయాన్ని జెన్యున్గా కింద కామెంట్లో తెలుపగలరు. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.